మీరు కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ పోలీస్ ఆఫీసర్ మీతో కంప్లైంట్ తీసుకోవడానికి ఒప్పుకోకపోతే, లేదా సార్ లేరు, రేపు రండి, సాయంత్రం రండి అని మిమ్మల్ని ఏ రీజన్ వల్ల అయినా పట్టించుకోకపోతే, లేదంటే రివర్స్లో మిమ్మల్ని భయపెట్టడం, బెదిరించడం, డబ్బులు అడగడం లాంటివి చేస్తే, అలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఆ పోలీస్ ఆఫీసర్తో అసలు గొడవ పడకండి. జస్ట్ అక్కడ నుంచి వెళ్ళిపోండి. పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చి స్ట్రైట్గా మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ ఒక పేపర్లో కంప్లైంట్ రాసి దాన్ని ఒక ఎన్వలప్లో పెట్టి ఆ సంబంధించిన పోలీస్ స్టేషన్ అడ్రస్కు స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ చేయండి. ఇలా చేస్తే మీ కంప్లైంట్ అనేది వాళ్లకు చేరుతుంది. వాళ్లకు చేరినట్టు ఒక డెలివరీ రిపోర్ట్ ఆన్లైన్ నుంచి మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఈ డెలివరీ రిపోర్ట్ మీరు పోలీస్కి కంప్లైంట్ ఇచ్చారు అని ఒక ప్రూఫ్గా కన్సిడర్ చేయబడుతుంది. ఈ రీల్ చాలా ఇంపార్టెంట్, వెంటనే షేర్ చేసి law తెలుసుకోండి, మీకు మీరు lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం మీ legal గురువును ఫాలో చేయండి. Thank you.